హాయ్ అండి, welcome to your channel. ఇదిగోండి, మన ఛానల్లో వచ్చేసి మళ్ళీ పుట్టగొడుగులు తెచ్చేసానండి. వీటిని మా పల్లెటూరు స్టైల్లో ఎలా కర్రీ చేద్దామో చూసేద్దాం, వచ్చేయండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. పుట్టకొక్కులండి, ఇవైతే కొన్ని తీసుకున్నాను నేను, ఒక పావు కిలో. అలాగే దీనికి వచ్చేసి ఒక రెండు రెల్లల కరివేపాకండి, నాలుగు పచ్చిమిర్చి, మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండు అండి. ఇది కడిగి నానబెట్టుకుందాం. ఈ సైజు ఉల్లిపాయలు వచ్చి రెండండి. ఇదిగోండి, ఇది ఒక టమాటా, ఇదిగోండి మంచి నూనె, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం. వండేద్దాం, వచ్చేయండి పొయ్యి దగ్గరికి. పొయ్యి అయితే వెలిగించుకుందాం, బాండ్లు అయితే పెట్టుకుందాం. బాండ్లు అయితే వీటైందండి. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక ఆరు స్పూన్ల వరకు తీసుకున్నాను నేను. ఆయిల్ అయితే వీటైందండి. ఈ పుట్టగొడుగుల్ని నేను నేనైతే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉప్పు వేసి ఉడికించి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఈ మరుగుతున్న ఆయిల్లో వేసి వేపుకుందాం. ఇవైతే వేపుకుందామండి ఇలా కలుపుకుంటూ. ఇవైతే ఇలా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈ లోపు మనం దీనికి కావాల్సిన ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలను ఇలా తీసుకొని ఇదిగోండి ఈ ఉల్లిపాయలను ఇలా తీసుకొని ఇదిగోండి ఇలాగైతే రెండు ఉల్లిపాయలని మనం కట్ చేసి పొట్టు అయితే తీసుకున్నాం. ఇదిగోండి, ఇలా కడిగేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. వేగుతున్నాయి, ఇంకా కొంచెం వేగితే మనకు సరిపోద్దండి. ఇదిగోండి, ఉల్లిపాయలు తీసుకొని ఇందులో వేసి మెత్తగా తొక్కుకుందామండి పేస్ట్ లాగా.
ఇలా ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా తొక్కేసుకున్నామండి మనం. ఇప్పుడు పుట్టగొడుగులు వేగాయి చూద్దాం రండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే మనకు సరిపోతాయి. ఇవైతే ఇప్పుడు పక్కకి తీసేసుకుందాం. ఇలాగే ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకుందామండి. ఇదిగోండి చేసుకున్నాం మనం. బిర్యానీ ఆకు వేసుకుందామండి. తుంచి చక్కగా నీట్గా కడిగి ముక్కలుగా చేసుకొని ఒక ఆకైతే వేసాను. ఇదిగోండి కరివేపాకు, ఇది కూడా వేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది కూడా వేసుకుందామండి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలాగా మనము ఇదివరకు పుట్టకొక్కుల కర్రీ చేసామండి, కానీ అది వేరేలా చేసాము. ఇప్పుడైతే మా పల్లెటూరు స్పెషల్ పుట్టగొడుగుల కర్రీని చేస్తున్నానండి. ఇది కూడా చేసేసుకొని ఎలాగో వచ్చిందో కామెంట్ చేద్దాం. ఇది కూడా మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసింది, వేగిపోయిందండి. ఇంక ఇందులో ఇప్పుడు ఇందాక మనం నూరి పెట్టుకున్నాం చూడండి ఉల్లిపాయ పేస్ట్, ఇదిగోండి. ఇదైతే ఇలా తీసేసి దీంట్లో వేసేద్దామండి. ఇది కూడా చక్కగా ఇలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి ఉల్లిపాయ పేస్ట్ని కూడా. ఇదిగోండి దీన్ని ఇలాగా కలిపేసి మూత పెట్టేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేపుకుందామండి. ఈలోపు మనం మసాలా అయితే నూరుకుందామండి. ఇదిగోండి కూరకు కావాల్సిన మసాలా రెడీ చేసుకున్నానండి. దీనికి కావాల్సిన ఒక ఇంచు చెక్క అండి, రెండేమో లవంగ మొగ్గలు, ఒకటేమో ఇలాచి, నాలుగు వెల్లుల్లిపాయలు, కొన్ని ధనియాలు. ఇవి మాత్రం సరిపోతాయండి. వీటిని నూరేసుకుందాం రండి.
ఉల్లిపాయలు ఒకసారి చూసుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ మనకి ఇది కూడా వేగిపోయిందండి, సరిపోద్దండి ఇలాగా మనకి. ఇప్పుడైతే ఇందులో టమాటా వేసేద్దాం. నేనైతే ఇలా డైరెక్ట్ కట్ చేసేసుకుంటున్నానండి, ఇక వద్దులే. టమాటా వేసుకొని ఇలాగా అయితే కలుపుకొని వేపుకుందామండి. టమాటా కూడా మగ్గేంత వరకు మూత పెట్టేసి టమాటా మగ్గేంత వరకు వేపుకుందాం. ఒకసారి మూత తీసేసుకొని చూద్దాం రండి. మనకి టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు అవి వేసుకుందాము. ఒక పావు స్పూను పసుపు అండి, అలాగే ఓ స్పూన్ నిండుగా ఉప్పు, కారం అండి ఒక రెండు స్పూన్లు. ఇవన్నీ కూడా కలిపేసుకుందాం. దీంట్లోనే ఇప్పుడు పుట్టగొడుగులు కూడా వేసేసుకుందామండి. వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో తీసేసుకుందాం. ఇలా కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి ఈ కారం ఉప్పు ఇవి కొంచెం ముక్కలకు పట్టేంత వరకు మగ్గించుకుందామండి. దీన్ని ఇప్పుడు ఇలా మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. ఇదిగోండి మనకి మనం వేసుకున్న కారము పచ్చివాసన కూడా పోయింది, ముక్కలకు కూడా పట్టిందండి. ఇప్పుడైతే దీంట్లోకి చింతపండు పులుసు అయితే వేసేస్తున్నానండి. నాకైతే కూర ఉడకతకి కావాల్సిన వాటర్ కూడా తీసేసుకుంటున్నాను.
అలా సరిపోద్దండి. మరి పులుసుగా ఏమీ వద్దండి, కొంచెం లైట్ గ్రేవీతో సరిపోద్ది మనకి. ఇలా కూర అయితే ఉడకటం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందామండి ఒకసారి. మనకి ఉడకటానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మసాలా వేసేసుకుందామండి, నూరు పక్కన పెట్టుకున్న మసాలా. మీరు కూడా ఇలాగే చేయండి, కూర చాలా చాలా బాగుంటది. ఎందుకంటే మనం ఉల్లిపాయలు తొక్కాము, అల్లం వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా అప్పుడే నూరుకున్నాం, మసాలా అప్పుడే నూరుకున్నాం. నిజమండి, చాలా బాగుంటది. మీరే చేసుకొని తిని చూసి కామెంట్ చేయాలి ఎలా వచ్చిందో. అంటే మాకు ఎక్కువగా దొరుకుతాయి కదండి, ఒకసారి ఒకేలాగా వండుకోము, తెచ్చుకున్నప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాం. ఒకసారి ఏమో ఫ్రై, ఒకసారి ఏమో బిర్యానీ, ఒకసారి ఏమో గ్రేవీ కర్రీ, ఒకసారి ఏమో ఇలా ఉల్లిపాయలు మిక్సీ పట్టుకొని రకరకాలుగా చేస్తూ ఉంటామండి. ఎందుకంటే పిల్లలు ఒకేలా చేస్తే తినరు కదండి, అందుకని మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. నాటు పుట్టగొడుగులు చాలా మంచిది అంటారు హెల్త్కి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటది. అందులో మనం ఫ్రెష్గా పీక్కొచ్చి ఫ్రెష్గా వండుకొని ఇలా తినడం అనేది ఇంకా దాని రుచి రెట్టింపు అవుతూ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మరి కూరను చూద్దాం రండి. అంటే అడుగు అంటుకుంటుందేమోనని తిప్పుకుంటూ ఉండాలండి మనం మధ్య మధ్యలో. మనం ఈ పుట్టగొడుగులను కూడా ఉడికించే తీసుకున్నామండి. కూర ఉడకటానికైతే ఎక్కువ టైం పట్టదు, పది నిమిషాల్లో కూర రెడీ అయిపోద్దండి మనకి. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం ఉంచేసి తీసుకుందామండి. కూర అయితే అయిపోయింది, మూత తీసుకొని చూద్దాం రండి. అదిగోండి, కూర అయితే మనకి ఉడకటం అయిపోయిందండి. చూడండి, నూనె మొత్తం వదిలేసేసింది ఇలాగా. ఇప్పుడు పొయ్యి అయితే కట్టేస్తున్నానండి. ఇదిగోండి, గుమ్మగుమ్మలాడే పుట్టగొడుగుల కర్రీ అయితే మనకి ఇలా రెడీ అయిందండి. వీడియో నచ్చుంటే మన ఛానల్కి వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.